హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే బ్యాచిలర్ స్పెషల్ ఆలు కర్రీ అనమాట. టూ మినిట్స్లో చేసేయచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు, వంట రాని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చండి ఈ రెసిపీని. ఆలు ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఆవాలు, మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి. అలానే మొత్తం బ్రౌన్ రాకూడదండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఆ తర్వాత అయితే శుభ్రంగా కడిగి తీసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలండి. అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను నేను ఇక్కడ. బంగాళదుంపలు పర్ఫెక్ట్గా ఉడకడానికి మనకైతే ఒక నిమిషం టైం అయితే పడుతుంది. మూత పెట్టేసి ఉడికిస్తే కనుక ఇంకా త్వరగా అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు ఒకసారి బంగాళదుంపలు ఎలా ఉడికాయో అనేది మూత తీసి అయితే చూద్దాం. బంగాళదుంపలు అయితే ఉడికినట్టేనండి. ఉప్పు అయితే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే స్పూన్నర కారం వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. లేదు మాకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కారం ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. స్పూన్నర కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ కర్రీలోకి. ఇప్పుడు బంగాళదుంపలకి పట్టేలాగా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. నేను చెప్పిన విధంగా మీరైతే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తే కనుక కొంచెం కూరతో ఎక్కువ అన్నం అయితే కలుస్తుందండి. ఇక్కడ నేను ఇంకొకసారి అయితే మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడకనిచ్చానండి. నేను ఏ విధంగా అయితే కుక్ చేస్తున్నానో మీరు సేమ్ యాజ్ it is అదే విధంగా కుక్ చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. కర్రీ అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి దింపేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా bangaladumpa fry ఎలా చేయాలో చూసాం కదా. చపాతీలోకి వేడివేడి అన్నంలోకి ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు కూడా అందరూ ఇష్టపడతారు ఇలా చేస్తే కనుక. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకైతే లైక్ అయితే ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మరెన్నో రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.